శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ధనుసు రాశి వారికి జూలై ఇరవై అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ వచ్చి eight double zero eight seven one double nine nine one. చాలా నమ్మకమైన గురుగారండి. స్త్రీ పురుష వశీకరణ చేయడంలో మన గురుగారు నెంబర్ వన్ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ ధనుసు రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ ధనుసు రాశి వారికి చాలా మంచి లక్షణాలు కలవారని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వీరు లక్ష్మీ అంశలో పుట్టిన వాళ్ళు, చాలా మంచి లక్షణాలు కూడా కలిగి ఉంటారు. చాలా అందంగా కూడా ఉంటారు. అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడాలన్నా చూసినా వాళ్ళకే చాలా చిరాకుగా ఉంటుందన్నమాట. కానీ ఈ రాశి వారికి ఎక్కువగా బయట జనాల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఏదైనా కానీ నీతి నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకుంటే వారి కోసము ప్రాణమైన ఇస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎంతో ఎక్కువగా ఉంటాయండి. దానికోసమే ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా పడుతూ ఉన్నారు. గతంలో కూడా వీరు ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు పడినప్పటికీ జీవితంలో చాలా ఎక్కువగా కోల్పోయిన అంటే బంధాలు, అలాగే ఎన్నో కోల్పోయినటువంటి వస్తువులు, ఇలా ఒంటరిగా వీరైతే మిగిలిపోయి చాలా బాధపడిన రోజులు కూడా లేకపోలేదు. అయినప్పటికీ కూడా ఏంటంటే వీరు ఏదో ఒక రోజు మనకంటూ ఒక మంచి రోజు వస్తుంది, భగవంతుడు మనకు ఒక అవకాశం ఇస్తాడని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. బయటకు బాగా నవ్వుతూ కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా కష్టాలు, బాధలు ఉన్నాయండి. చెప్పుకోలేనంత బాధ వీరి గుండెల్లో ఉంది. చిన్నప్పటి నుండి కూడా పేదరికంతోనే పుట్టి పెరిగారు. అయినా కూడా వీరికి మంచి జీవితం అనేది లభించబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. కష్టాల నుండి మీకు విముక్తి అయితే లభిస్తుందండి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. కాలం అనేది మీకు అనుకూలంగా అతి త్వరలోనే మారబోతుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కొద్ది కొద్దిగా తగ్గుముఖం అయితే పట్టబోతున్నాయి. అలాగే ఇంట్లో సంపదలు వృద్ధి చెందుతాయి. ఇక వీరికి జాలి గుణం అనేది కూడా అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తడవగా ఉంటారన్నమాట. కానీ నా అనుకున్న వాళ్ళు ఏంటంటే వీరిని అనేక రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయటం లేదు. అయినా కూడా వీరికి ఏంటంటే అండి, భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉండటం వల్ల వీరికి ఎటువంటి కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఎవరైనా వీరిని ఇబ్బందులు గురి చేయాలని చెప్పి చూసినా వారే నష్టపోతూ ఉంటారు. కానీ వీరైతే ఈ రాశి వారికి ప్రత్యేకించి రేపటి రోజున మీకు ఒక భగవంతుని యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువ కనిపిస్తుందండి. దానివల్ల ఏంటంటే మీకు రేపటి రోజున మీకు మీ పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. జీవితంలో రేపటి రోజున ప్రశాంతంగా ఉన్నామనేటువంటి ఫీలింగ్ అనేది ఏర్పడుతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు కూడా అతి త్వరలోనే తొలగిపోతాయండి. కాబట్టి మీరేం బాధపడాల్సిన అవసరం అయితే లేదు. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ధనలాభాలు అనేవి విపరీతంగా కలగడం చూస్తారు. అయితే రేపటి రోజున మీకు ఏ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అయితే తెలుసుకోవడమే కాకుండా భగవంతుని యొక్క ఆరాధన చేయండి. లేదంటే నామస్మరణ అయినా రేపటి రోజున చేసుకోండి. ఒకరు చెప్పింది అసలు చేయరు. మీకు ఏది అనిపిస్తే అదే చేస్తారు. ఎవరు కూడా లొంగరు. కష్టపడి మరీ పనిచేస్తారు. మీకు విలువలేని చోట ఒక్క నిమిషం కూడా మీరు ఉండరండి. ఇక అలాగే మీ కష్టం తగినటువంటి ప్రతిఫలం కోసము మీరు ఎంత దానికైనా వెళ్తారు. ఎవరినైనా మీకు అంటే మోసం చేసినా నష్టం చేయాలని చెప్పి చూసినా వారిని విడిచిపెట్టరనమాట. ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేస్తారని సంగతి తెలిస్తే మాత్రము వాళ్ళంతా చూడకుండా మీరు వదిలిపెట్టడం విషయం కూడా మీకు తెలిసిందేనండి. కానీ మీకు కొంచెం కోపం అనేది తగ్గించుకుంటే చాలా వరకు మంచిదని తెలుసుకోండి. ఏ పని చేసినా కూడా మీకు రేపటి రోజున విజయం సాధించే దిశగా రేపు మీకు అనుకూలమైన రోజుగా డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే మంచి శుభవార్తలు వింటారు. మీకు పట్టినటువంటి దరిద్రం అంతా కూడా త్వరలో తొలగిపోతుంది. అప్పుల బాధ నుండి కూడా మీకు పూర్తిగా విముక్తి అనేది లభించబోతుందండి. అలాగే ఇప్పటి నుండి మీకు మంచి రోజులు వస్తాయని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం రేపటి రోజున ఉంటుందండి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడి నుండి మీకు మంచి లాభాలు వస్తాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా రావడం జరుగుతాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు ఎక్కడా కూడా కనిపించడం లేదు. అలాగే ఉద్యోగులకు జీతాలు పెరుగుతాయి. మీ పని వల్ల మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశము కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి మీ కళ అనేది నెరవేరబోతుంది. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు కూడా అధికంగానే ఉంటాయండి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఇక వీరు కొందరిని నమ్మటం వల్ల మోసపోతున్నారు. అయినా కూడా మీరు మంచి భవిష్యత్తు అనేది ఉందండి. రేపటి రోజున భగవంతుని యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది. మరి ఆ భగవంతుడు ఎవరంటే సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః అనే మంత్రం జపించుకుంటూ ఉండండి. లక్ష్మీ నారసింహాయ నమః అనే మంత్రాన్ని మీరు ఎంతసేపు వీలైతే అంత చక్కగా మీరు జపించుకోవడం వల్ల మీకు అన్ని పనులు అయితే విజయం కలుగుతుందండి. దానివల్ల మీకు అఖండ అదృష్టం అనేది కూడా పట్టబోతుంది. జీవితంలో మరిన్ని అద్భుతాలు అయితే మీకు జరగబోతున్నాయి. మీ కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో కూడా మీకు ధనలాభం అనేది కలగడం అయితే మీరు చూస్తారండి. కాబట్టి రేపటి రోజున ప్రముఖమైనటువంటి రోజు కాబట్టి మీరు నారసింహాయ నమః అనే మంత్రాన్ని ఎక్కువ ఆరాధిస్తూ మీరు ఇద్దరు లక్ష్మీదేవిని ఇద్దరు కలిపి చక్కగా పూజించుకోండి. చాలా చక్కగా మీకు రేపటి రోజున కలుపుబాటుగా ఉంటుంది. పసుపు నీటితో ఇల్లంతా కూడా తుడిచి శ్రీ మహావిష్ణువు పూజ చేయండి. లక్ష్మీ సమేతంగా ఉన్న నరసింహస్వామి పటాను రేపటి రోజున మీరు పూజ చేసుకోండి. వీలు కాని పక్షంలో మీరు ఏదైనా సరే నరసింహస్వామి గుడికి వెళ్ళి ప్రతిసారి కనీసమైన కానీ ఒక నామాన్ని జపించుకుంటే మీకు సంబంధించినటువంటి నారాయణ మంత్రాన్ని చక్కగా చెప్పుకోండి. స్వామికి తెలుపు రంగు పుష్పాలంటే బాగా ఇష్టం కాబట్టి వీలుంటే రేపటి రోజున తెలుపు రంగు పుష్పాలతో స్వామివారిని చక్కగా పూజించుకోండి. అలాగే మీకు ఇంకా రేపటి రోజున ఆదివారం కాబట్టి మీరు ఈ రాశివారు విష్ణుదేవుడికి పూజలు చేసుకోండి. శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో మీరు ఏదో ఒకటి సాధిస్తారనమాట అనే నమ్మకం కూడా మీకు కలుగుతుంది. ఇక కన్నుతో మిమ్మల్ని ఎప్పుడు కూడా స్వామివారు చూస్తూ ఉంటారండి. అప్పుడప్పుడు మీ ఇంటి చుట్టూ కూడా స్వామి ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో వచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వస్తాడు. ఎన్నో అడ్డంకులను మీ నుండి దూరం చేస్తాడు. కాబట్టి రాశి వారికి గుండె ధైర్యం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎవరు కూడా భయపడరు. వీరి కళ్ళల్లో ఏదో తెలియనటువంటి గొప్ప శక్తి అనేది ఉంటుంది. వీరిని ఎవరు కూడా ఏమి చేయలేరండి. వీరిని మోసం చేసిన వారికే మోసం జరుగుతుంది. ఎందుకంటే వీరికి దైవానుగ్రహం అనేది బాగా నిండుగా ఉంటుందండి. కాబట్టి వీరిని ఎవరైనా కానీ మోసం చేయాలన్నా కూడా మోసం చేయలేరనమాట. ఇక అలాగే అపారమైనటువంటి ధన ప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అయితే ఉండదండి. అనుకున్నటువంటి పనులు జరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. దూరమైనటువంటి బంధువులు మీకు దగ్గరవుతారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇక మీకు ప్రయాణాలు కూడా రేపటి రోజున మీరు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున మీరు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం కదా. కాబట్టి మనకు తులసిదేవి యొక్క పూజ చేయటం వల్ల ఇంట్లో ధనలాభం అనేది కురుస్తుంది. మనశ్శాంతి ఏర్పడుతుంది. ఊహించినటువంటి ధనలాభాలు మనకు కలుగుతాయి. జీవితం అనేది పూర్తిగా మారిపోతుందండి. ఇంట్లో డబ్బుకు సమస్యలు కూడా ఉండవు అనమాట. దానివల్ల మనకు చాలా వరకు కూడా మరింత ఎక్కువగా అంటే కలుపుబాటుగా కూడా ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున కుదిరితే పేదవారికి ఆహారంగా ఏమైనా దానం పెట్టండి. దానివల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో దోషాలు తొలగిపోతాయి. ఏనాటి శని దోషాలు విముక్తులు లభిస్తుంది. అలాగే మీకు ఏదైనా అడ్డంకులున్నా ప్రతికూలమైన రేపటి రోజున ఏ సమయంలో అయినా కానీ ఆ ప్రతికూలమైన సంఘటనలన్నీ కూడా మీకు దూరంగా జరిగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆదాయం అనేది వస్తుంది. కుటుంబంలో కూడా సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. కాబట్టి మంచి అవకాశము. ఇక రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో మీకు వెళ్ళకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీకు సంబంధించిన సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా చెప్పుకోకండి. వారు ఎంత మంచివారైనా కానీ మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్చుకోలేరు. కాబట్టి మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున మీకు చాలా వరకు కూడా మీ చుట్టూ ఉన్న ఆడవాళ్ళతోటి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండటం అయితే మంచిది. రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీకు ఏదైనా సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు వచ్చినటువంటి అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా మెలగండి. ఇక మీరు రేపటి రోజున ఏదైనా కొత్త పనులు కనుక స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా చక్కగా మీకు అనుకూలంగా అయితే ఉంటుందండి. ఇక విశేషించి రేపటి రోజున మీ బంధంలో మంచి మార్పులు అయితే వస్తాయి. ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక పాత నిర్ణయాలు మిమ్మల్ని కొంచెం నిరాశకు గురి చేస్తాయి. మానసికంగా కొంచెం మిమ్మల్ని దెబ్బ కూడా తీసే విధంగా కనిపిస్తున్నాయి. ఇక మీరు అసలు ఇంకా ఏం చేయాలో తెలియనటువంటి అయోమయంలో కూడా పడిపోతున్నారు. కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇతరుల సహాయం తీసుకోండి. త్వరగా డబ్బులు సంపాదించాలని చెప్పి మీ కోరిక విపరీతంగా కలుగుతుంది. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించి మీకు తెలిసినటువంటి ఒకరు అతిగా అయితే స్పందించి ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు మీకు సంబంధించినటువంటి విషయాల్లో. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. ఇంట్లో అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని మీకు మీరుగా సృష్టించుకున్న వారు అవుతారు. కాబట్టి మీ ప్రియమైన వారు మిమ్మల్ని ఎన్ని కొన్ని విషయాలు అడుగుతారు, కానీ మీరు వారి కోరికలను తీర్చలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు కొంచెం మీ పట్ల విచారానికి కూడా లోనవుతారు. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త వహించండి. మీరు మీ పనిచేసే చోట మీ తెలివితేటలను, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసము మీకు బాగా పొద్దుపోయాక ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ శుభవార్త అనేది రేపటి రోజున పొద్దుపోయాక తప్పకుండా మీరైతే వినే తీరుతారు. అంటే చాలా రోజుల నుండి వినాలనుకుంటున్నటువంటి శుభవార్త కాబట్టి అది కూడా మీకు రేపటి రోజున పొద్దుపోయాక ఆ శుభవార్త అనేది మీకు వినడం అయితే మీ మనసుకు అనేది మరింత ఎక్కువగా ఉల్లాసవంతంగా ఉంటుంది. ఇక ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యము ఇంకా మీకు ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి భావాలను ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం మరింత ఎక్కువగా మెరుగుపడుతుంది, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఇంకా చూస్తే కనుక రేపటి రోజున అధికమైనటువంటి ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి, అదనపు ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో జరిగేటువంటి కొన్ని మార్పులు అనేవి మీకు బాగా సెటిల్మెంట్గా పనిచేస్తాయి అన్నమాట. ఇక మీ భావాలను మీ జీవిత భాగస్వామితో పంచుకుంటారు, విషయాలు కూడా చర్చించేందుకు రేపటి రోజున మీరు సిద్ధమవుతారు. అలాగే మీకు ఈ రోజు నుండి కాస్త భాగస్వామితో గడిపేందుకు కూడా సమయం అయితే దొరుకుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో చక్కని ముచ్చట్లతో మునిగి తేరుతారు. అలాగే మీరు పరస్పరం ఎంతగానో ప్రేమించుకుంటున్న విషయాలను మళ్ళీ గుర్తు చేసుకుంటారు. మరి తెలిసినా కదండి ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.